అందరికి నమస్కరిస్తూ ఈరోజు చాలా సంతోషం. ఈరోజు జరుగుతున్న కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ఇంటికి మించింది మనకు ఇంకొకటి లేదు. ఇంటి మీద కప్పు లేని వాళ్ళు తాటిపత్రి తోటి తాటిపత్రి కప్పుకొని చిన్న చిన్న రూమ్లలో ఇళ్ళలో ఉంటున్న వాళ్ళు, రేకులు కప్పుకొని చిన్న చిన్న ఇళ్ల మీద ఉంటున్న వాళ్ళు, కూలిపోయే గోడలు ఉన్న ఇళ్లలో ఉంటున్న వాళ్ళు, పెంకుటిల్లు కూలిపోయే ఇళ్లలో ఉంటున్న వాళ్ళు అనేక మందిని గత 10 ఏళ్ల నుంచి చూసినాం, 10-12 ఏళ్ల నుంచి చూసినాం. ఊరు వాడ తిరుగుతున్నప్పుడు వాళ్ళ ఇబ్బందులు చూసి ఈ ధనిక రాష్ట్రంలో ఏమొచ్చింది వీళ్ళకు, ఈ పాలకులకు ఏమన్నా ధ్యాస లేదా, సోయి లేదా, ఎందుకే లేదు ఇంట్లో అని చెప్పి ఆ రోజు బాధపడ్డాం. ఆ రోజు నిజంగా చాలా ఇబ్బంది పడ్డాం. వలిగొండ ప్రాంతంలో గాలివాన వస్తే రేకులు పెంకుటిల్లు కొట్టుకుపోయినప్పుడు, గోడలు కూలినప్పుడు మా వంతు సాయంగా ఒక దగ్గర 20, 30, 50 వేలు ఇచ్చే కార్యక్రమం ఎన్నోసార్లు చేసినాం. ప్రభుత్వం వాళ్ళని కూడా పట్టించుకోలేదు. ఈరోజు ఆ బాధలన్నీ చూసిన వాళ్ళం కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులు ఈ రోజు మొదలు ఈ ప్రభుత్వం ఇయ్యాల్సింది ఇందిరమ్మ ఇండ్లు. నాడు కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వమే ఇచ్చింది. మళ్ళా మధ్య వచ్చిన పాలకులు మనల్ని మర్చిపోయినరు, పట్టించుకోలే. వాళ్ళు మరి వాళ్ళ జేబులు మరి నింపుకునే కార్యక్రమం చేసిండ్రు. అంటే ప్రాజెక్టులు కట్టిండ్రు, కూలిపోయే ప్రాజెక్టులు కట్టిండ్రు, అవసరం లేని కార్యక్రమాలు చేసిండ్రు. మరి అవసరమయ్యే పనులైతే చేయలే, వాళ్ళ జేబులు నింపుకునే కార్యక్రమం చేసిండ్రు, మర్చిపోయి మనం. ఈరోజు మీ బాధలన్నీ చూసిండ్రు కాబట్టి ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ పాలన ప్రజా పాలనలో భాగంగా ఈ రోజు ఇట్లాంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. ఎక్కడా ఏ పేదవానికి ఇల్లు లేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఉండొద్దు అని చెప్పి ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం దాదాపు రెండో సంవత్సరం మొదట్లోనే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం మొదలు పెట్టుకోవడం, మరి ఇట్లాంటి కార్యక్రమంలో మేము పాల్పంచుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. మొన్న 3 రోజుల కింద భువనగిరి మండలం టౌన్ కలిసి మరి దాదాపు 3000 మంది ఉండి ఇందిరమ్మ ఇళ్ళ ఆశాభావాలు లబ్ధిదారులు దాదాపు 1200 మంది ఉండి 1200 మంది వాళ్ళ కుటుంబ సభ్యులు, ముఖ్యులు, ఆ ప్రాంత వాసులంతా కలిసి 3000 మందితోటి ఒక పెద్ద హాల్లో ఏకే ప్యాలెస్ అని ఆ భువనగిరిలా పండుగ వాతావరణంలో గొప్ప కార్యక్రమం చేసినాం. ఎక్కడికక్కడ వాళ్లకు ధృవీకరణ ఈ యొక్క ప్రొసీడింగ్స్ ఇచ్చే కార్యక్రమం చేసినాము. వాళ్ళు నిన్న మొన్న వాళ్ళు కొబ్బరికాయలు కొట్టుకొని బునియాది చేసే కార్యక్రమం భువనగిరి మండలం టౌన్ లో జరుగుతుంది.
ఈరోజు మరి పోచంపల్లిలో కూడా ఈరోజు ఉదయం నాకు వలిగొండలా మా ఊరి పండుగ ఉండే, ఆ ఊరి పండుగ చూసుకొని అది ఇంకా పండుగ ఇవాళ ఉంది, రేపు ఉంది, తొందరగా కంప్లీట్ చేసుకొని ఈరోజు హాలిడే అయినప్పటికీ అధికారులు చెప్పి పండుగ అయినా ఎవరు ఈరోజు మన ఏది బక్రీద్ కదా, బక్రీద్ పండుగ ఉన్నది కాబట్టి అయినా కూడా అందరం ఉందాం. మరి ఇక్కడ పోచంపల్లి మండలంలో ప్రొసీడింగ్స్ ఇద్దాం, ఈ ధృవీకరణ పత్రాలు ఇద్దాం. మంచి రోజులు పోతున్నాయి, రేపు ఆఖరి రోజు మంచి రోజులు ఉన్నాయి కాబట్టి ఈ మంచి రోజుల లోపలే మీరు ఇందిరమ్మ ఇండ్లకు మరి ఆ బునియాదులు తీస్తారు, కొబ్బరికాయలు కొట్టి బునియాదులు తీసుకుంటారని చెప్పి మరి అక్కడ తొందరగా కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వచ్చే కార్యక్రమం చేసినాం. ఒక అర్ధ గంట ఆలస్యమైంది. మరి పొద్దుగాల అయితే జర మంచిగా టెంట్లు వేసుకొని భోజనాలు ఇవన్నీ కూడా చేసుకునే కార్యక్రమం అక్కడ అట్లనే చేసినాం భువనగిరి. సరే, ఈ రోజు మనం భోజనాలు చేస్తామా ఎట్లా చేస్తామా అనేది కాదు, మీకు తొందరగా కాగితాలు ఇవ్వాలి, మీరు రేపు కొబ్బరికాయలు కొట్టాలి, మీ ఇల్లు మొదలు పెట్టే కార్యక్రమం ముఖ్యం కాబట్టి అది పని ఇంపార్టెంట్ తప్పితే మనకు ఇంకోటి కాదని ఈ సందర్భంగా చెప్తున్నాం. సో ఈరోజు చాలా సంతోషం, మనకు ఒక పోచంపల్లి మండలంలో దాదాపు 675 ఇండ్లు పోచంపల్లి మండలంలో వస్తుంది, అంతే కదండి. 6 ఎన్ని వస్తున్నాయి మొత్తం? 475. పోచంపల్లి మండలంలోనే 475 ఇండ్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. వంకమామిడి పైలట్ విలేజ్ కింద 67 ఇండ్లు ఒక వంకమామిడిలో ఇవ్వడం జరిగింది. పైలట్ విలేజ్ మండలానికి ఒకటి తీసుకొని మరి ఆ పైలట్ విలేజ్ లో ఎగ్జాస్టివ్ మోడల్ అర్హులందరికీ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం ఆ రోజు చేసినాం. 2 నెలలైతే బునియాది పోసుకుర్రు, బునియాది తీసిండ్రు, ఫౌండేషన్ వేసిండ్రు, 1,00,000 రూపాయలు కూడా వాళ్ళకు ముట్టినాయి. 1,00,000 రూపాయలు ముట్టినాయి కదా మోహన్, మీ ఒక వాడు 1,00,000 రూపాయలు ముట్టినాయి కదా, 1,00,000 రూపాయలు వచ్చినాయి. ఆ విధంగా జయప్రదంగా ఇందిరమ్మ పైలట్ గ్రామాల్లో మొదలవుతున్నాయి. మిగతా గ్రామాలు నిన్న మన భువనగిరిలో మొదలై రేపు మీరు మొదలు పెట్టుకుంటారు. మరి ఈ కార్యక్రమంలో అర్హులు ఇంతకుముందు వెంకటేష్ చెప్పిండు, నాడు రాజశేఖర రెడ్డి హయాంలో 1000 ఇండ్లు వస్తే 200 కట్టుకురు. ఆ రోజు లక్ష ఇచ్చిండ్రా? ఆ రోజు లక్ష అంటే ఈ రోజు చాలా డబ్బులతో సమానం. నాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? ఈ రోజు మళ్ళా 5 లక్షల రూపాయలతో మీకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఈ 5 లక్షలు కూడా మరి ఇండ్లు మొదలు పెట్టుకోవడానికి మీకు ఎవరికైనా డబ్బు సరిపోతలేదు, బునియాది తీసుకోవడానికి డబ్బులు లేవు అని అంటే, ఇంతకుముందు ఆ మహిళా సమాఖ్య అధ్యక్షురాలు చెప్పింది పోచంపల్లి, మేము ఇస్తాం మీకు 1,00,000 రూపాయలు రుణము అని చెప్పి ఆ మహిళా సంఘాల వాళ్ళు చెప్పారు. ఇది గొప్ప విషయం. ఆమెకు నమస్కరిస్తున్నాం, మహిళా సంఘ సభ్యులందరికీ కూడా నమస్కరిస్తున్నాం. ఎందుకంటే ఇది ప్రభుత్వం నుంచి వచ్చే సొమ్ము. చక్కగా వాళ్ళకు ఇనిషియల్ గా డబ్బు లేకపోతే మీరు అప్పు ఇవ్వండి 1,00,000 రూపాయలు. మరి ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్ కు 25-25 వేలు పట్టుకుంటే 4 ఇన్స్టాల్మెంట్లలో మీ పైసలు మీకు వచ్చేస్తాయి. వాళ్ళు ఒక పేద వాళ్లకు ఇల్లు కూడా మరి వాళ్ళ ఇల్లు నిలబడుతుందని ఈ సందర్భంగా మీకు చెప్తున్నాం. అందులో మీరు కూడా మహిళా సంఘ సభ్యులు పాలు పంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఆ విధంగా ఈరోజు పోచంపల్లి మండలంలో 475 ఇల్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. 492 ఇల్లు. మరి అట్లనే టౌన్ కి వస్తే, పోచంపల్లి టౌన్ కి వస్తే 203 ఇండ్లు పోచంపల్లి టౌన్ లా ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. మరి అలా 195 ఇండ్లు ఈరోజు లబ్ధిదారులను నిర్ణయం చేయడం జరిగింది. ఆ విధంగా మరి ఇక్కడ మొత్తం కలిపి దాదాపు 700 ఇండ్లు ఈ పోచంపల్లి మండలం టౌన్ లో ఇచ్చే కార్యక్రమం జరుగుతుందంటే ఇది చాలా గొప్ప కార్యక్రమంగా భావిస్తున్నాం. చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు ఈ మధ్య కాలంలో మీరు చూస్తా ఉన్నారు, మండలం టౌన్ లో ఇచ్చే కార్యక్రమం జరుగుతుందంటే ఇది చాలా గొప్ప కార్యక్రమంగా భావిస్తున్నాం. చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు ఈ మధ్య కాలంలో మీరు చూస్తా ఉన్నారు, మరి ఇన్ని కార్యక్రమాలు ఈ ఒక్క నెల 2 నెలలు ఇన్ని కార్యక్రమాలు జరిగాయి. కాకపోతే కాంగ్రెస్ వాళ్లకు మాకు చెప్పుకోవడం అంత వస్తలేదో తెలియదు, కానీ ఎన్ని కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలైంది కదా, అవునా లేదా? ఒక 2 నెలల కింద ఇదే పోచంపల్లి మండలంలో ఇంద్రియాల మరి అక్కడ మా అనిల్ ఇంటికి పోయి ఒక ఎస్సీ కాలనీ భోజనం చేసినామా లేదా? ఆ వాళ్ళతో సంతోషాన్ని మనం కూడా, ఆ సంతోషంలో మనం కూడా పాలు పంచుకున్నాం. ఇంద్రియాల గ్రామానికి పోయినాం. మరి అట్లా మండలానికి ఒక గ్రామం కూడా పోయి అందరూ కూడా లబ్ధిదారులు అందరూ కూడా సంతోషం. ఈ సన్న బియ్యం కార్యక్రమం ఎంత గొప్ప కార్యక్రమం అంటే దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా సన్న బియ్యం ఇస్తలేదు, ఓన్లీ తెలంగాణలో ఇస్తుంది, మన రాష్ట్రంలో ఇస్తుంది, ఇంకెక్కడ దేశంలో ఇస్తలేదు. అప్పుల రాష్ట్రంగా అంతకుముందున్న ప్రభుత్వం మిగిల్చినప్పటికీ, అప్పులలో ఉన్నప్పటికీ ధైర్యంగా సాహసోపేతంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లనే ఉత్తమ్ కుమార్ గారు సివిల్ సప్లైస్ మంత్రి గారు పేదవాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, ఇచ్చిన దొడ్డు బియ్యం తినలేకపోతున్నారు, అమ్ముకుంటే 8-10 రూపాయలకు అమ్ముకొని పోల్ట్రీలకో బీర్ ఫ్యాక్టరీలకో లేకపోతే ఇంకా దేనికో అమ్ముకుంటున్నారు. మళ్ళీ సన్న బియ్యం కొనడానికి మళ్ళీ 30-40 రూపాయలు పెడుతున్నారు. ఆ విధంగా ఒక్కొక్కింటికి 1500 రూపాయలు నష్టమవుతుంది నెలకు. ఒక్కొక్కింటికి నెలకు 1500 రూపాయలు నష్టమవుతుంది. ప్రభుత్వం ఏమో 10,000 కోట్లు ఖర్చు పెడుతుంది, 10,000 కోట్లు దండగవుతున్నాయి. ఇది ప్రభుత్వం నష్టపోతుంది, ప్రజలు మళ్ళీ 10,000 కోట్లు నష్టపోతున్నారు. ఇది కాదని చెప్పి మరి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టిండ్రు. అది దిగ్విజయంగా జరుగుతుంది. ఈరోజు గొప్పగా గర్వంగా చెప్పగలుగుతాం, ఈ రాష్ట్రంలో అతి గొప్ప సంక్షేమ కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది చేస్తుందంటే ఇది సన్నబియ్యం కార్యక్రమం అని కూడా ఈ సందర్భంగా చెప్తాం. అంటే మనం మేనిఫెస్టోలో పెట్టలే, ఇది చేస్తామని చెప్పలే, చెప్పకుండా కూడా మీ సమస్య తెలుసుకొని సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నామంటే ఇది చాలా గొప్ప కార్యక్రమం అని కూడా చెప్తున్నాం. సన్నబియ్యమే కాక సన్నబియ్యం ఇవ్వడానికి, సన్న ఒడ్లు పండియడానికి రైతులకు 500 రూపాయలు బోనస్ ఇచ్చే కార్యక్రమం కూడా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుంది. 500 బోనస్ ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. సరే, మనకు ఈ మూసీ కాలువ కాబట్టి జర సన్నోళ్ళు పండించే జర ఇబ్బంది ఉంటుందేమో మనకి ఇక్కడ, కానీ మరి దానికి 500 రూపాయలు బోనస్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఒడ్డు వాడితేనే కదా సన్న బియ్యం వచ్చేది. సో అది ఆ విధంగా గొప్పగా ఆ కార్యక్రమం కూడా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం, సన్న ఒడ్లకు 500 బోనస్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఒడ్లు కూడా సకాలంలో కొనే కార్యక్రమం ఎప్పుడు కూడా జరగలే. ఒడ్లు తక్షణమే కొనే కార్యక్రమం జరిగింది. నెల కంటే ఎక్కువ ఎక్కడ కూడా సమయం పట్టే నెల ఒడ్లు ఇమీడియట్ గా కొనే కార్యక్రమం జరిగింది. కొనగానే రెండో రోజు మూడో రోజు డబ్బులు వాళ్ళ ఖాతాలలో జమ అయినాయి. అంతకుముందు జరిగిందా ఇది ఎప్పుడన్నా? ఎప్పుడన్నా జరిగిందా అది? ఇది ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే గొప్ప కార్యక్రమం. గత 3 పంటల నుంచి ఇదే పరిస్థితి అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈ విధంగా మరి ఇన్ని సన్న బియ్యం, సన్న ఒడ్లకు తక్షణమే కొనే కార్యక్రమం ఇవన్నీ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ పాలన, ప్రజా పాలన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉందని కూడా చెప్తూ ఉన్నాం. ఎందుకు అట్లనే ఇంకో విషయం ఏంటంటే, సరే ఈరోజు మనం ఇంతసేపు మరి గత 10 ఏళ్ల నుంచి అయితే ఒక ధనిక రాష్ట్రం, డబ్బులున్న రాష్ట్రంలో ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉండే ఓ 10 ఏళ్ళు ఇయ్యలే. అంతకుముందు ఉద్యమ కాలంలో అప్పుడు 4-5 ఏళ్ళు కూడా ఇయ్యలే. వచ్చినాక మన సొంత రాష్ట్రంలో, పైసలున్న రాష్ట్రంలో కూడా పట్టించుకున్న నాదుడు లేడు. మేము అనేక సార్లు రోడ్లు ఎక్కినాం, మాట్లాడినాం, మీ తరఫున పోరాటం చేసినాం, ఆయన ఇయ్యలే. ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, మరి మనకు ఈ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. 700 ఇండ్లు అంటే 700 ఇంటూ 500, 5 లక్షల రూపాయలు అంటే 35 కోట్ల, 35 కోట్లతోటి ఇందిరమ్మ ఇల్లు ఒక్క పోచంపల్లి మండలంలో టౌన్ లో ఇచ్చే కార్యక్రమం జరుగుతుందంటే ఇది చిన్న విషయం కాదు మిత్రులారా. మరి చాలా సంతోషం. ఈరోజు ఇంకొక విషయం కూడా మీకు చెప్తా. ఈరోజు ఏ గ్రామం పోయినా, ఎక్కడ పోయినా, ఒక చిన్న గ్రామానికి పోతే ఇంట్లో ఓ 10 ఇండ్లు అవసరం ఉంటాయి. చిన్న గ్రామం, ఓ మిడ్ సైజ్ విలేజ్ అంటే మొత్తం ఇల్లు లేని వాళ్ళు. ఆ కూలిపోయే గోడలు, పెంకుటిల్లు, రేకులిండ్లు, ఇవన్నీ అరే ఎట్లా బతుకుతున్నారు అనేది ఓ చిన్న ఊర్లో 10 ఉంటాయి. మిడ్ సైజ్ ఊర్లో మరి 15-20 ఉంటాయి. పెద్ద ఊరు జూలూరు లాంటి ఊరు ఉంటే 40 ఉంటాయి, 50 ఉంటాయి. మరి వాళ్ళందరికీ కూడా ఈ మొదటి విడతలోనే ఇల్లు వచ్చే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. అలా ఏమాత్రం సందేహం లేదని కూడా చెప్తున్నాం. కాకపోతే ఇంకా అర్హులు ఉన్నారు, ఇంకా కూడా అర్హులు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. మీరు కూడా డిసప్పాయింట్మెంట్ గా నిరాశ పడాల్సిన అవసరం లేదు. మీకు కూడా అతి త్వరలో వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. మొదటి విడతలనే దాదాపుగా కొంతవరకు మేలు చేసే కార్యక్రమం జరుగుతుంది. నేను అనుకుంటా వచ్చే దఫా, వచ్చే సంవత్సరం, మళ్ళా సంవత్సరం ఈ ఇచ్చిన ఇల్లు మొదటి సంవత్సరం రెండో సంవత్సరంలో దాదాపుగా కంప్లీట్ అయితే ఇంకా ఉంటే మూడో సంవత్సరం మొత్తం అయిపోతుంది. సో ఆ విధంగా ఇందిరమ్మ ఇల్లు ఈ రాష్ట్రంలో మన భువనగిరి నియోజకవర్గంలో ఇల్లు లేని నిరుపేద అనేటోడు ఉండకూడదు. అది ప్రభుత్వ ధ్యేయం. ఇక్కడ మనం కూడా భువనగిరిలో కూడా మీరందరూ గెలిపించుకున్న ఎమ్మెల్యేగా ఇది నా బాధ్యతగా అని కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. అట్లనే ఇందిరమ్మ ఇల్లు ఈరోజు వస్తున్నాయి. అక్కడక్కడ స్లాబ్లలో ఒక్కింట్ల ఇద్దరు ఉండవచ్చు, ముగ్గురు ఉండొచ్చు, వాళ్ళు డిస్క్వాలిఫై ఉండొచ్చు స్లాబ్ ఉన్న ఇళ్లలో. మరి అక్కడ ఉన్న 360 డిగ్రీ స్లాబ్లను అట్లాంటి వాళ్ళకు కూడా మనం లెక్కలకు తీసుకున్నాం కదా. ఎప్పుడు గారు ముందు లేకుండే బునియాది వేస్తే లేదన్నారు. సరే బునియాది వాళ్ళకు కూడా కన్సల్ట్ చేసినాం. స్లాబ్లు ఉన్న ఇళ్ళలో కూడా ఒకరికి ఇచ్చే కార్యక్రమం చేసినాం. మళ్ళీసారి ఇంకొకరికి ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. మరి ఇదే కాకుండా ఈ రోజు ప్లాట్లు ఉన్న వాళ్ళకి ఇస్తున్నాం. మరి ప్లాట్లు లేని వాళ్ళ సంగతి ఏంది? ప్లాట్లు లేని వాళ్ళకు కూడా ఎక్కడ గ్రామాలన్నా ఖాళీ స్థలాలను చూసుకొని ప్లాట్లు ఇవ్వాల్సిన బాధ్యత కూడా మనదే. పేదవాడు ప్లాట్ ఉన్నోనికి ఇల్లు ఇస్తే మరి ప్లాట్ లేనివాడు ఎక్కడ పోవాలి? సో వాళ్ళది కూడా ఇది అందరి మనం బాధ్యతగా భావిస్తాం. పోచంపల్లి ల్యాండ్ ఉంటుంది, గవర్నమెంట్ ల్యాండ్ కానీ ఏదైనా ల్యాండ్ ఉంటే ఖచ్చితంగా అలాట్మెంట్ చేసి వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం మనం చేయాల్సిన అవసరం ఉంది. సరే గ్రామాలలో ఎంతో అంతో ప్లాట్లు ఉంటాయి. భువనగిరి టౌన్ అయితే ప్రామిస్ చేసినాం, కనీసం 1000 ప్లాట్లు భువనగిరి టౌన్ లో ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అక్కడ ఇబ్బంది ఎక్కువ ఉంటుంది, పెద్ద మున్సిపాలిటీ ప్లాట్లు ఖాళీ స్థలాలు ఉంటాయి. సరే మన దగ్గర కూడా ఇక్కడ మున్సిపాలిటీలో ఏమైనా అవసరాలు
ఓకే అమ్మా. కనుముక్కల ఎవరు? మన పండుగ ఏంటంటగా? ఓకే అటువంటి. రైట్ ఓకే అమ్మా. వెరీ గుడ్. ఎన్ని ఇళ్ళు వచ్చినాయి? అంటే ఎన్ని ఇళ్ళు వచ్చినాయి మీకు? ఎన్ని? పట్టుకో పట్టుకో.
మస్తు భరిస్తుంది.
పడమ్మా, పడు పడు. రైట్, రైట్ అమ్మా. పట్టుకో వెంకట్.
పట్టుకో.